ఎందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను.
చదవబడినటువంటి వాక్యము దేవుడు ఈ చదవ.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. 7 మాటలు, 7 ప్రసంగాలు. 7 ప్రసంగాలు మీరు విన్నారంటే ఓపికతో ధన్యులు, అవునా కాదా? మన సంఘంలో ఒక్క మాటను గంటలు గంటలు వివరించే మంచి ఉన్నారు కాబట్టి దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఈరోజు ఏం రోజు? గుడ్ ఫ్రైడే, అవునా? కొద్ది నిమిషాలు, నేను ఎక్కువేం చెప్పను, తొందర తొందరగా మీరు వినాలంటే ఓపిక లేదు, చాలా విన్నారు. గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం. గుడ్ అంటే మంచి, మంచి రోజు, అవునా కాదా? మంచి రోజు. ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లయితే ఈ లోకపరంగా చాలా అనేకమైనటువంటి, సాధారణంగా ఈ లోకంలో వ్యాలెన్స్ డే, అవునా? ప్రేమికుల రోజు, లేకపోతే పుట్టినరోజు, ఇంకా మదర్స్ డే, చాలా డేలు ఉన్నాయి, అవునా? కానీ గుడ్ ఫ్రైడే ఈరోజు మనం ఆలోచిస్తున్నట్లయితే వ్యాలెన్స్ డే రోజు ప్రేమికులకు ఏమిస్తారు? లవర్స్ డే ఏమిస్తారు? గులాబీ ఇస్తారు. లేకపోతే ఇంకా చాలా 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 ఈ లోకంలో ఏదేదో వెలకట్టవలసినటువంటి చాలా ఇస్తారు. కానీ గుడ్ ఫ్రైడే రోజున మన తండ్రి అయినటువంటి దేవుడు తన ప్రేమను వ్యక్తపరచడానికి, తన ప్రేమను కనబరచడానికి కలువరి సిలువలో తన ప్రాణాన్ని మన గురించి దారపోసి. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా. మన దేవుడు ఏం చేశాడు? ఈ లోకంలో అనేకులు అనేక విధాలుగా ఇస్తుండవచ్చు, కానీ మన తండ్రి అయినటువంటి దేవుడు తన ప్రేమను వ్యక్తపరచడానికి కలువరి సిలువలో తన ప్రాణాన్నే బలిగా అర్పించాడు. ఒక వ్యక్తి చనిపోయాడు అనుకో, ఒక బస్తీలో చనిపోతే ఒక బస్తీ అంతటికి తెలుస్తుంది. ఇంకో కొద్దిగా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడు అనుకో ఆ వ్యక్తి, ఆ ఊరంతటికి తెలుస్తుంది. ఇంకొద్దిగా పేరున్న వ్యక్తి అంటే ఆ రాష్ట్రానికి తెలుస్తుంది, లేకపోతే ఒక దేశానికి తెలుస్తుంది. కానీ మన తండ్రి అయినటువంటి దేవుడు మరణ వార్త ప్రపంచమంతటికి ఒక శుభ వార్త. హల్లెలూయా! గట్టిగా చెప్పట్లు హల్లెలూయా. ఈ వార్త ఏంటంటే సంతోషకరమైనటువంటి వార్త. తండ్రి అయినటువంటి దేవుడు ఈరోజు ఒక 5 నిమిషాలు గుడ్ ఫ్రైడే గురించి వివరిస్తాను. 5 నిమిషాలు నాకు ఇచ్చినటువంటి 7వ మాట గురించి వివరిస్తాను. శుభ శుక్రవారం, గురువారం రోజు రాత్రి గెత్సెమనే తోటలో యథావిధిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు దేవుడు. అక్కడ వచ్చారు బాంటతులు. యూదా ఇస్కరియోతు 30 వెండి నాణాలకు అప్పగించేశాడు. అక్కడ నుంచి గెత్సెమనే తోట నుంచి గొల్గొతా కొరకు ఆయన ప్రయాణము ప్రారంభమైంది. ఆ గెత్సెమనే తోటలో ఆయనకు చేతులు కట్టేశారు, ఈడ్చుకుంటూ వెళుతూ ఉన్నారు. భయంకరమైనటువంటి శ్రమను అనుభవిస్తున్నారు, గుద్దుతూ ఉన్నాడు, ముఖము పైన ఉబ్బివేస్తూ ఉన్నారు. ఇలా చేస్తూ చేస్తూ ఉదయము 4 అవుతుంది. 4 గంటల నుంచి 9 గంటల వరకు భయంకరమైనటువంటి కొరడా దెబ్బలు కొడుతూ ఉన్నారు. భయంకరమైనటువంటి కొరడా దెబ్బలు, కొరడా జులిపిస్తూ ఉన్నారు. తన వీపంతా గాయాల చేత నాగలి పొలము దున్నినట్లు దున్నబడుతూ ఉంది. నేను ఒక బుక్ చదివాను. ఆ ముళ్ళ కిరీటము ఒత్తినప్పుడు దాని గుర్తులంట, ఆ ముళ్ళు ఆ యొక్క మెదడు లోపలికి దిగిపోతున్నప్పుడు ఇంచుమించు 19 ముళ్ళు ఆ యొక్క మెదడులోనికి చొచ్చుకొని పోయాయంట. ముంగట 4, వెనుక సైడు మొత్తం ఎంత, ఎన్ని మిగిలినవి? హల్లెలూయా. తర్వాత కొరడా దెబ్బలు ఇంచుమించు 5480 కొరడా దెబ్బలు. అంటే అన్ని కొరడా దెబ్బలు కావు, కానీ గుర్తులు ఎన్ని? ఆయన శరీరం అంతా ఎన్ని రంధ్రాలు పడ్డాయి? 5,000 చెప్పాలి, 5480 రంధ్రములు. భయంకరమైనటువంటి మాంసపు ముద్దగా మారిపోయాడు.
మాంసపు ముద్దగా మారిపోయాడు. రాత్రంతా వేదన. తర్వాత రాత్రి దెబ్బలు తగిలితే ఉదయం పూట ఒక్కసారి ఆ దెబ్బ పెయిన్ ఏ విధంగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. అటువంటి పరిస్థితిలో కూడా ఆయన ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. అక్కడ మనం గమనిస్తున్నట్లయితే ఇదంతా దేని గురించి, ఇదంతా దేని గురించి మనం గమనిస్తూ ఉన్నాం? గుడ్ ఫ్రైడే గురించి మనం ఆలోచన చేస్తున్నట్లయితే ఎందు గురించి ఈ లోకానికి దేవుడు వచ్చాడు? ఎందు గురించి అంటే పాపములో ఉంటున్నటువంటి మనల్ని విడిపించడానికి ఆ తండ్రి అయినటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఒక కరుడుగట్టినటువంటి నేరస్తుడు, భయంకరమైనటువంటి ఉగ్రవాది, తిరుగుబాటుదారుడు, ఆయన పాపాల నిమిత్తమై, ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి నేరాల నిమిత్తమై ఆయనను చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేసినప్పుడు ఎవరు ఆయన? ఆయన ఎవరు? భయంకరమైనటువంటి ఉగ్రవాది, తిరుగుబాటుదారుడు ఎవరంటే బరబ్బా. బరబ్బ గురించి మనం ఆలోచిస్తున్నట్లయితే అక్కడ బరబ్బా ఆ చెరసాలలో ఉన్నాడు. ఆ చెరసాలలో కృజించిపోతూ ఉన్నాడు. ఎంతకాలం నాయకి శిక్ష అని ఆ బరబ్బా ఆ చెరసాల్లో ఉన్నప్పుడు ఆయనకు రెండు మాటలు వినబడుతున్నాయి. ఒకటి బరబ్బా బరబ్బా బరబ్బా, రెండవది సిలువ వేయుడి సిలువ వేయుడి సిలువ వేయుడి. రెండు మాటలు వింటున్నాడు. ఒకటి గమనిస్తున్నట్లయితే ఆ రోజుల్లో ఇలాంటి మైకులు లేవు. శబ్దం, జనుల శబ్దం, కేకలు వేస్తున్నారు. ఆ కేకల శబ్దం మాత్రమే బరబ్బకు వినబడుతుంది. అక్కడ ఉంటున్నటువంటి ఆ రాష్ట్రానికి గవర్నర్ పిలాతు ఆ పండుగ చొప్పున ఒక పండుగ జరుగుతూ ఆ పండుగ చొప్పున అక్కడ భయంకరమైనటువంటి నేరస్తులను విడుదల చేయాలి. ఆ సమయం లోపల యేసుక్రీస్తును విడుదల చేయాలన్నటువంటి ఆలోచనతో ప్రజలను అడుగుతున్నాడు. పండుగ ఆచారం చొప్పున ఒక ఖైదీకి విడుదల చేయాలి కదా, యేసుక్రీస్తును మనం విడుదల చేయాలన్నప్పుడు లేదు లేదు, ఎవరిని విడుదల చేయాలి? బరబ్బను విడుదల చేయాలి. పిలాతు అన్నటువంటి మాటలు బరబ్బకు వినబడడం లేదు. ఎందుకంటే ఒకటి శబ్దం కదా, కేకలు వినబడుతున్నాయి. ఏమని? బరబ్బా బరబ్బా బరబ్బని కేకలు వినబడుతున్నాయి. సిలువ వేయుడి సిలువ వేయుడని కేకలు వినబడుతున్నాయి.
శిరసాలలోకి అక్కడ ఉన్నటువంటి జైలర్ వచ్చేశాడు. బరబ్బ వేదనతో కూర్చొని ఉన్నాడు. ఇక నేను చనిపోతాను, నాకు శిక్ష పడుతుంది, పండుగ రోజున శిక్ష వేస్తారు, ఇదిగో నేను చనిపోతాను అన్నటువంటి వేదనతో బరబ్బ కూర్చున్నాడు. జైలర్ వచ్చాడు. బరబ్బ లే అనగానే అక్కడ ఉన్నటువంటి బరబ్బ, ఎందుకయ్యా నన్ను వేదన పడదు, కొద్ది నిమిషాలు కూర్చొని ఇక ఏదో విధంగా నేను చనిపోతాను కదా, నేను చనిపోతాను. కాదయ్యా, నువ్వు చనిపో, నీ గురించి చనిపోవడానికి ఒకరు ఇక్కడ ఉన్నారు. ఎవరయ్యా నా గురించి చనిపోవడానికి ఎవరు వచ్చారు? భయంకరమైనటువంటి నేరాలు చేశాను నేను, భయంకరమైనటువంటి తిరుగుబాటుదారును, అనేకులను హింసించాను, చంపేశాను. నా గురించి నా గురించి నా గురించి నన్ను విడిపించడానికి ఎవరు వచ్చారు అంటే ఎవరో నజరేతుడైనటువంటి యేసు అంట వచ్చాడు అక్కడికి. ఎవరు చూశాడు? అక్కడ అంటున్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఏమని అంటున్నాడంటే, యేసుక్రీస్తుకు సిలువ వేయండి, బరబ్బను విడిపించండి. గుడ్ ఫ్రైడే రోజున అనేకమైనటువంటి పాపాలు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి నా నుండి మీ వరకు అనేకులు ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ పాపము చేస్తున్నప్పుడు ఆ పాపాన్ని భరించి మానవుడు భరించలేడు. ఎందుకంటే యెషయా గ్రంథంలో చూస్తాం కదా, 53వ అధ్యాయంలో 10వ వచనం అక్కడ చూస్తే, కుమారుని నలగొట్టుట తండ్రికి ఇష్టమాయను. 11వ వచనంలో ఉంటుంది, వాటన్నిటిని భరించుట కుమారునికి. అక్కడ చూడండి 11వ వచనం. హల్లెలూయా. చాలండి. ఆ వేదననంతటిని JesusChristo చూసి ఏం చేస్తున్నాడంటే తృప్తి పొందుతున్నాడు. కుమారుడిని నలగొట్టుట తండ్రికి ఇష్టమై, తండ్రి కుమారుడి మధ్యలో ఇది జరుగుతూ ఉంది. ఎందు గురించి కుమారుడిని పంపారంటే బరబ్బ లాంటి, అక్కడ బరబ్బ ఉన్నాడేమో కానీ ఇక్కడ చాలామంది బరబ్బలు ఉన్నారు. అవునా కాదా? బరబ్బలు, ఆయన బరబ్బ ఒక్కడే కాదు, ఇక్కడ కూడా చాలామంది బరబ్బలు ఉన్నాం. అనేకమైనటువంటి పాపాలు చేసేవారు, అనేకమైనటువంటి దోషము చేసేవారు. ఆ యెషయా గ్రంథంలో పట్టినే 53వ అధ్యాయంలో 6వ వచనం అంట అనుకుంటాను. చూడండి, అక్కడ తమకిష్టమైనటువంటి త్రోవలో హల్లెలూయా. అది పాపమే. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ అతిక్రమించి వారు వారు తమకిష్టమైనటువంటి త్రోవలను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అవునా కాదా? ఇక్కడ చూడాలి. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఎందుకు? తమకిష్టమైనటువంటి త్రోవలను చేసుకుంటేనే మనము తృప్తిపరచబడతాం, సంతోషం. కాబట్టి నీ నా పాపాలను తన వీపు పైన వేసుకున్నారు. నీ నా పాపాలను తన వీపు మీద వేసుకొని భయంకరమైనటువంటి ఆ కలువరి సిలువ వరకు ఆయన మాంసపు ముద్దగా ప్రయాణమైపోతూ ఉన్నాడు. ఆ వేడుకోలు చూస్తున్నట్లయితే ఈ రోజుల్లో అనేకమైనటువంటి పెళ్ళి లేకపోతే పెద్ద పెద్ద ఫంక్షన్లు, వేడుకోలు ఫంక్షన్లు చేస్తూ ఉంటారు. ఆ వేడుకోలు ఫంక్షన్లు ఏమొస్తుంది? పూల వర్షము కురుస్తుందా లేదా? హల్లెలూయా, కురుస్తుందా లేదా? కానీ నా యేసయ్య గెత్సెమనే తోట నుంచి గొల్గొతా కొండ వరకు ఆయన సిలువ మోస్తూ వెళ్తున్నప్పుడు రక్త వర్షము కురిచిందంట. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా హల్లెలూయా. ఏ వర్షము? రక్త వర్షము కురుస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మన అతిక్రమముల నిమిత్తమే మనం భరించలేనటువంటి ఈ శిక్షను యేసుక్రీస్తు తన వీపు మీద వేసుకున్నాడు. ఆది కాండంలో మనం గమనిస్తున్నట్లయితే 4వ అధ్యాయంలో అనుకుంటా కయ్యోను గురించి ఒకసారి చూడండి. 4వ అధ్యాయం 13వ వచనం చూడండి ఒకసారి. అందుకు కయీను, నా దోష శిక్ష భరింపలేనంత గొప్పది. నా దోష శిక్ష ఏ విధంగా ఉంది? భరించలేనటువంటి అంతకన్నా గొప్పది నా దోష శిక్ష. నా దోషాలు పోవాలంటే నేనేం చేయాలి? ఆ రోజుల్లో అంటే మేకలను, ఎద్దులను, లేకపోతే కోళ్లను, వీటన్నిటినీ బలి అర్పించి వాటి నుంచి శిక్షను తప్పించుకునేవారంట. అవునా కాదా? చూడాలి ఇక్కడ. ఆ రోజుల్లో ఏం చేసేవారు? వెలబెట్టి కొన్నారు. ఈ రోజుల్లో ఒక చిన్న పాపం చేస్తే ఏం చేయాలి? ఒక మేక పిల్లను కొనాలి. అవునా కాదా? ఒక మేక పిల్ల వెల ఎంత? 5,000, 6,000, లేకపోతే పెద్ద అయితే 10,000. ఒక చిన్న పాపమే ఒక రోజులో ఒక చిన్న పాపం చేసావనుకో 10,000 రూపాయలు పెట్టాలి. అవునా కాదా? అలాంటిది నువ్వు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని పాపాలు చేస్తావు? ఒకసారి ఆలోచించుకో, ఎన్ని పాపాలు చేస్తావు? వీటన్నిటిని నీవు మోయలేవు కాబట్టే నా తండ్రి అయిన దేవుడు ఆ యొక్క పరలోక సింహాసనాన్ని వదిలి ఈ భూలోకానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ఇప్పుడు. అవునా? అర్థమై ఉంటే కొట్టాలి. వీటన్నిటిని వెలబెట్టి నువ్వు చెల్లించలేవు. వీటి చిన్న చిన్న పాపాల నిమిత్తం వెలబెట్టి చెల్లిస్తావా నీవు? అంత స్తోమత ఉందా? పెద్దదైతే ఇంకా పెద్దది కొనాలి.
కాబట్టి నీవు నేను చేసినటువంటి పాపాలను మనము మోయలేము. కాబట్టి ఆ తండ్రి అయినటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రాణాన్ని అర్పించక ముందు 7 మాటలు శిలువలో పలికాడు. లాస్ట్ మాట ఏంటి? ఒక 2-3 నిమిషాలు. లాస్ట్ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను నేను. తండ్రి ఆ కలువరి సిలువలో లాస్ట్గా ఏం చేస్తున్నాడంటే, తండ్రి నా ఆత్మను నీకు. ఇవన్నిటి లేఖనాలు నెరవేర్చబడాలి. కీర్తనల గ్రంథంలో 31వ అధ్యాయం 5వ వచనంలో చూస్తున్నట్లయితే ఆ రోజుల్లో కూడా దావీదు పలికాడు, తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను. వీటన్నిటి లేఖనాలు నెరవేర్చబడాలి. కాబట్టి ఆ యొక్క ఆత్మ, మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ విలువైనటువంటిది. దేవుడు నీకు నాకు ఒక ఆత్మనిచ్చాడు, అది విలువైనటువంటి ఆత్మ. ఆత్మ ఒకసారి యోహాను సువార్త చూడండి, 6వ అధ్యాయం 63వ వచనంలో మనం గమనిస్తున్నట్లయితే,
ఆత్మయే జీవింపజేయు,
ఆత్మయే జీవింపజేయుచున్నది, కేవలము నిష్ప్రయోజనం.
శరీరము కేవలం నిష్ప్రయోజనం.
హల్లెలూయా. ఆత్మయే, ఆత్మనంత కాలమే మన శరీరం ఈ విధంగా ఉంటుంది. ఆత్మ పోతే, ఆత్మ నీలో ఉంటే అందరూ నావారు అంటారు. ఆత్మ వెళ్ళిపోయింది అనుకో, దాన్ని ఏమంటారు? తీసేయండి. ఆత్మ ఉన్నంత కాలమే. ఇది ఎవరంటే నరుని ఆత్మ యెహోవా పెట్టు దీపము. దీపం ఉండగానే నువ్వు ఇల్లు చదురుకోవాలి, అవునా కాదా? తమ్ముడు అనేకమైనట్టు ఉపమానాలు బాగా తీసి చెప్పాడు. ఎవరు? రాజు. చిన్న చిన్న దానికి ఉపమానాలు. ఏం చేయాలి? దీపం ఉండగా నువ్వు ఇల్లు చదురుకోవాలి. ఆ దీపం ఏంటి? ఆత్మ. నీలో ఆత్మ ఉన్నప్పుడే నీవు ఏం చేయాలంటే దేవుని యొద్దకు రావాలి. నీలో ఉంటున్న ప్రతి పాపాన్ని నీవు ఒప్పుకోవాలి దేవుని సన్నిధిలో. ఒప్పుకొని విడిచిపెడితే కనికరించబడతావు, లేకపోతే నీవు ఏమైపోతావు? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ, నరుడి ఆత్మ యెహోవా పెట్టు దీపంగా మనం చూస్తున్నాం. ఈ లోకంలో యేసుక్రీస్తు జీవిస్తున్నప్పుడు అనేకమైనటువంటి ఉపమానాలతో ఈ లోకంలో చెప్పాడు. కొండ మీద ప్రసంగంలో మనం గమనిస్తున్నట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తున్నట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆత్మ, నీలో ఆత్మ ఉంటే ఆత్మ విషయంగా నువ్వు ఏ విధంగా ఉండాలి? దీన మనసుతో ఉండాలి.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం. నీవు దీనత్వముతో నీ ఆత్మ నీలో ఉన్నంతకాలం నీవు దీనునిగా జీవిస్తే పరలోక రాజ్యంలో దేవుడు నిన్ను చేర్చుకుంటాడని ఆ రోజులో యేసుక్రీస్తు చెప్పినట్లు మనం గమనిస్తూ ఉంటాం. ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ ఎవరిచ్చారు? ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనం మనం చూస్తున్నట్లయితే, నేల మంటితో నరుడు చేసి వాని నాసిక రంధ్రములు జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ. ఆ రోజుల్లో దేవుడు లేకపోతే ఆత్మ ఆ బొమ్మగా తయారు చేసి అందులో జీవవాయువు ఊదకపోతే ఏంటి ప్రయోజనం? నీలో ఆత్మ లేకపోతే ఏంటి ప్రయోజనం? కాబట్టి ఆ యొక్క జీవ ఆత్మ ఉన్నంతకాలము దేవుని సన్నిధిలో దేవుని కొరకు వాడబడే బిడ్డగా ఉండాలని ఈ యొక్క బైబిల్ వాక్యం సెలవిస్తుంది. లాస్ట్గా మనం గమనిస్తున్నట్లయితే 1 పేతురు 4వ అధ్యాయం చూడండి ఒకసారి, 19వ వచనం.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన కలిగిన వారై
దేవుని చిత్త ప్రకారము సత్ప్రవర్తన కలిగిన వారై
నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
అప్పగించుకోవాలి. ఎలాంటి వారిగా ఉండాలి మనము? సత్ప్రవర్తన, మంచి ప్రవర్తన. దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం, పాటలు పాడుతున్నాం, కానీ మంచి ప్రవర్తన లేదు. దేవుని సన్నిధికి వస్తున్నాం, వాక్యాన్ని వివరిస్తున్నాం, నిలబడుతున్నాం, కానీ మంచి ప్రవర్తన లేదు. సాక్ష్యాలు చెప్తున్నాం, తర్వాత ఇంటికి వెళ్తున్నాం, మంచి ప్రవర్తన లేదు. లాభం ఏంటి? ఇలాంటి ప్రవర్తన కావాలి. మళ్ళీ ఒకసారి చదువు బ్రదర్.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై
నమ్మకమైన సృష్టికర్తకు
నమ్మకమైనటువంటి సృష్టికర్తకు అప్పగించుకోవాలి.
తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
మన సృష్టికర్త ఎవరు? ఎవరు? ఆ దేవాతి దేవుడు. ఆ దేవాతి దేవుడికి తండ్రి ఏం చేశాడు? తండ్రి బిగ్గరగా కేక వేశాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. తన ప్రాణం విడుస్తున్నట్టు చూస్తూ ఉన్నాం. కాబట్టి లాస్ట్ మాట యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం. మీకు తొందర తొందరగా చెప్తున్నా, అర్థమై ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ,
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును.
మంచి కాపరి, హల్లెలూయా. మన దేవుడు మంచి కాపరి. మంచి కాపరి కలువరి సిలువలో ఏం చేశాడు? తన ప్రాణాన్ని అర్పించినట్లు మనం చూస్తున్నాం. మంచి కాపరి తన గొర్రెలు ఎవరు? మనమే. మనలాంటి వారి గురించి దేవుడు ఏం చేశాడు? కల్వరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించినట్లు మనం చూస్తున్నాం. ప్రియ సోదరుడు సోదరి, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధులు ఉంటున్నటువంటి మనము మనకిచ్చినటువంటి నరుడు ఆత్మ యెహోవా పెట్టినటువంటి దీపముగా ఉంటుంది. కాబట్టి అటువంటి ఆత్మచేత దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించేవారిగా, దేవుని మహిమపరిచేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు తన సన్నిధిలో వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు నాయన నీ బిడ్డలు ప్రభువా, మీరు కల్వరి సిలువలో పలికినటువంటి 7 మాటలు ప్రభువా, ఇదిగో నాయన మొదటి నుంచి లాస్ట్ వరకు నాయన ఎంతో ఆశతో ప్రభువా నీ సన్నిధిలో కూర్చొని విన్నటువంటి ప్రతి బిడ్డను బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడ దేవుడు మీకు వందనాలు. దేవా, ఇదిగో నాయన ప్రభువా, మీరు సిలువలో పలికినటువంటి అమూల్యమైనటువంటి మాటలు మా జీవితాంతము ప్రభువా ఇదిగో మా హృదయంలో నెమరు వేసుకుంటూ ప్రభువా నీ కొరకు ప్రభువా ఇదిగో నాయన నీ సన్నిధిలో జీవించే బిడ్డలుగా మమ్మల్ని బలపరుస్తూ ముందుకు నడిపించి సహాయం చేయమని, కృప చూపించమని, బలపరచమని నజరేయుడైనటువంటి సతిపరిశుద్ధమైనటువంటి నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.